గుడ్డోడు నత్తోడు చెవిటోడు. ఎవడెవడు? గుడ్డోడు నత్తోడు చెవిటోడు, ఈ ముగ్గురు కలిసి బాగా తాగిర్రంట. తాగి వస్తూ వస్తూ అరే దొంగతనానికి పోదాం అనుకురట. ముగ్గురు కలిసి దొంగతనానికి వేరట. ఏం దొంగతనం వేరట? చింతకాయల దొంగతనానికి వేరట. ఏం దొంగతనం? చింతకాయల దొంగతనానికి వేరట. చెవిటోడు చెట్టు ఎక్కిండట, నత్తోడు కాపునట, గుడ్డోడు చెట్టు కింద ఉన్నాడట. ఈ నత్తోడు ఏం చేసిండట, చెట్టు మీద చెవిటోని చెప్తుండంట, అరే చింతకాయలు పచ్చి దెంపకరా, జర్ర ఒట్టెట్టి దెంపరా అనవై. నత్తోడు కదా, పచ్చి దెంపకరా రే ఒట్టెట్టి దెంపరా అనవై, అరే అట్టెట్టి దెంపరు, రే అట్టెట్టి దెంపరు, అరే అట్టెట్టి దెంపరు, అట్టెట్టి దెంపరా అంటే ఈ చెట్టు మీద చెవిటోనికి అరే వస్తుండ్రా దుంకురా, అరే వచ్చరా దుంకురా, అరే వచ్చరా దుంకురా అని అనిపించింది. అమ్మ ఎవడో వస్తున్నాను చెట్టు మీద చెవిటోడు గిబుక్కున దుంకిండంట. ఈ గిబుక్కు మనసు అప్పుడు గుడ్డోనికి వినిపించిందట. ఈ గుడ్డోడు ఒక్కటే ఉరుకుడు. గుడ్డోడు ఉరుకుతుంటే ఎండిపోయిన ఆంధ్రలొట్టలు మిరపకట్టలు కొంకల పన్న పల్ల పల్ల తలుగుతున్నాయట. ఎండిపోయిన ఆంధ్ర లొట్టలు మిరపకట్టలు ఎవడో ఎంటవాడు తరిమి కొట్టట్టు పల్ల పల్ల తలుగుతున్నాయట. అమ్మో నా ఎంట కూడా తరిమి కొడుతున్నాని వీడు మొత్తుకుంటున్నాడు. ఓ దొరో నన్ను కొట్టకు చెవిటోడు నత్తోడు, ఓ దొరో నన్ను కొట్టకు చెవిటోడు నత్తోడు, ఓ దొరో నన్ను కొట్టకు ఓ పటేలో నన్ను కొట్టకు చెవిటోడు నత్తోడు. వీళ్ళ దగ్గరికి ఎవడన్నా వచ్చిందా? వీళ్ళ జోలు ఎవడన్నా తీసిందా? వీళ్ళ జోలు ఎవడన్నా తీసిందా? ఏడన్నా వాళ్ళకి ఏడన్నా వలకరించిందా? వాళ్ళ పాపం వాళ్ళని పట్టుకుందా పట్టుకోలేదా? పట్టుకుందా పట్టుకోలేదా? ఓ సండే స్కూల్ బాబు మాడి చెట్టు ఎక్కి మామిడికాయలు తెంపుతున్నట్ట. ఓ సండే స్కూల్ బాబు మాడి చెట్టు ఎక్కి మామిడికాయలు చెప్తున్నట. ఓ పెద్ద ఆయన పోయి, ఏమి రే బుద్ధి లేదురా, ప్రతి ఆదివారం సండే స్కూల్కి వస్తున్నావు, దొంగతనంగా మాడి చెట్టుకి మామిడికాయలు తెంపుతున్నావు, మీ నాయన చెప్పి ఈ బలగొట్టిస్తాను ఈ మధ్య. ఈ పెద్ద ఆయన అంటే ఈ మామిడి చెట్టు తిన్న బాబు అంటుండంట, నీకు అసలు సంగతి తెలియదు, నేను చిన్న చెట్టు మీద ఉంటే మా నాయన పెద్ద చెట్టు మీద ఉండు, నేను చిన్న చెట్టు మీద ఉంటే మా నాయన. చూసినావా? ఓ అమెరికా ఆయన హైదరాబాద్కి వచ్చిందంట. అమెరికా ఆయన హైదరాబాద్కి వస్తే ఈ అమెరికా ఆయనకి తెల్లటి పంది పిల్ల అవుపించిందంట. అమెరికా ఏదన్నా ముద్దుగా అవుపిస్తే దాన్ని కొనుక్కుంటారు. ఈ పందులాయన దగ్గర పంది పిల్లని కొనుక్కున్నట. పందులాయన దగ్గర పంది పిల్లని కొనుక్కొని మంచిగా మంగళ షాపులో తీసుకుపోయి మంచిగా ఎంటికలాన్ని కొరికిపించి, నున్నగా గుండులక ఎంటికలాన్ని కొరికిపించి, పందికి మంచిగా కొబ్బరి నూనె రుద్ది గొలర గొలర పెట్టేసి చెవులకు చెంకీలు పెట్టి ముక్కుకు ముఖ్యమరి పెట్టి పందాన్ని పిలిస్తే బాగుంటుందని పిగ్ బేబీ అని పేరు పెట్టిండ్రు. పిగ్ బేబీ నా బంగారం అని పిగ్ బేబీ అని పేరు పెట్టి ఈ పంది పిల్లకు తెల్ల డ్రెస్ కుట్టించినాడు. ఏం డ్రెస్సు? తెల్ల డ్రెస్ కుట్టించి తెల్ల డ్రెస్కి ఎర్రంచులు కుచ్చులు పెట్టి ఈ ఎండాకాలంలో ఏసీ కాలర్ ఎక్కించుకొని షాపింగ్కి పోయిండట. ఈ పిగ్ బేబీని ఏసీ కాలర్ ఉంచి షాపింగ్కి పోయిండట. ఈ పిగ్ బేబీ ఏసీ కారు అద్దం వెళ్ళి చూసిందట. చూసే వరకల్లా దోస్తులంతా బుడదలు ఎగురుతారట, దుంకుతారట, ఒక దాని మీద ఒకటి ఒరుతున్నాయంట, ఓ స్విమ్మింగ్ పూల్లో బొరుతున్నాయంట. పిగ్గి బేబీ ఉంటుంది, ఏసీ కారు పాడుగానని అద్దంలోకి వెళ్ళి జంప్ చేసి ఏడు కురికింది.
ఏడుకురికింది. నేను 40 రోజులు మొత్తుకొని మొత్తుకొని దండ దర్వాజ కట్టించి నేనేడికి పోయినా? మీకు నోరు లేవా? నేనేడికి పోయినా? పిగ్గి బేబీ ఎడికి పోయింది? నేనేడికి పోయినా? పిగ్గి బేబీ అని పేరు పెట్టిన, గోల్ర గోల్ర పెట్టేసిన, చెవులకు చెంకీలు పెట్టిన, ముక్కుకు ముక్కెమరి పెట్టిన. దాని బుద్ధి మారిందా? నా బుద్ధి మారిందా? దానికి నాకేమన్నా తేడుందా? ఈ పిగ్ బేబీకి నాకేమన్నా తేడుందా? ఇక అర్థం, దాని బుద్ధి మారలే. కొంతమంది మన బుద్ధి కూడా మారదు. మోషే అని పేరు పెట్టుకున్నా, ఏలి అని పేరు పెట్టుకున్నా, పేతురు అని పేరు పెట్టుకున్నా, శాంతమ్మ అని పేరు పెట్టుకున్నా, మన బుద్ధి కూడా పిగ్ బేబీ లాగానే ఉంటుంది. మన బతుకు కూడా పిగ్ బేబీ లాగానే ఉంటుంది మన బతుకు కూడా. మందిరంలో ఉన్నప్పుడు మంచిగా ఉంటాం, మందిరంలోకి వెళ్ళినాక బురదలు బురదలు పడతాం. వాస్తవం. నా మనసు ఎట్లా, నా బుద్ధి ఎట్లా మారిందంటే, యేసుప్రభు రక్తంతో కడుక్కున్నాక నా మనసు మారింది, నా బుద్ధి మారింది. ఇప్పుడు నా బట్టలు తెల్లన, నా బతుకంత తెల్లన.